Hi friends, this is Cosmee. నేను మానస వీడియో చూశాను, అది క్యారెట్ బీట్రూట్ గురించి. మరి తను ఎందుకు అంత బాధపడుతుందో నాకైతే అర్థం కాలేదు. ఉన్నది ఉన్న విషయాన్ని చెప్పడానికి ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ మళ్ళీ నేను మన ప్రజలకి వివరించాల్సింది ఏంటంటే, మనకి మూడు రకాల ఆహారాలు ఉన్నాయి. ఒకటి సాత్విక ఆహారం, రెండు మాంసాహారం, మూడు నిషిద్ధాహారం. చాలామందికి ఈ పదాలు అనుకున్న అర్థాలు తెలియదు. మొదటిగా సాత్విక ఆహారం అంటే లేదా శాకాహారం అని తీసుకున్నా, ఏ ఆహారం అయితే మనం తీసుకుంటామో అది మన మనసును చెలింప చేయకూడదు, అంటే మన మనసుని డైవర్ట్ చేయకూడదు. అలాంటి ఆహారాలని సాత్విక ఆహారం అని అంటారు. ఉదాహరణకి చెట్ల నుండి వచ్చే పండ్లు, ఇవి సాత్విక ఆహారం. ఈ పండ్లను మనం తీసుకుంటే మన మనసు చలించదు. ఇప్పుడు మాంసాహారం డెఫినేషన్ చూద్దాం. మాంసాహారం అంటే మనసును చెలింపచేసే ఆహారము. అంటే ఏ ఆహారం తీసుకుంటే మన మనసుని చెలింప చేస్తుందో ఆహారాన్ని మాంసాహారం అని అంటాము. ఉదాహరణకి ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, అలాగే మిగిలిన animals like fish, chicken, goat, ఇవన్నీ మాంసాహారం కిందకి వస్తాయి. అంటే వీటి కింద కూడా క్యారెట్, బీట్రూట్ కూడా వస్తున్నాయని అర్థం చేసుకోవాలి. అంటే ఈ ఆహారం తీసుకుంటే మన మనసు చలిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే చలిస్తూ ఉంటుందో అక్కడ మనం మనం అనంతాన్ని గురించి, అంటే పరమాత్మ అనుకోండి, దైవం అనుకోండి, ఆ అనంతాన్ని గురించి అర్థం చేసుకోవాలంటే మన మనసు స్థిరత్వంతో కూడి ఉండాలి. అలా కాకుండా చలిస్తూ ఉన్న మనసుతో మనం అనంతాన్ని అర్థం చేసుకోలేము. నెక్స్ట్ మూడోది నిషిద్ధాహారం. ఏదైతే రక్త నాడులతో కూడిన ఆహారం ఉంటుందో వాటిని నిషేధించాలి. అలాగే ఆ ఆహారాలకి మనసు కనుక చెలిస్తూ ఉంటే పూర్తిగా నిషేధించాలి. అంటే మేక, ఇతర జీవులు, వాటిని అన్నిటిని నిషిద్ధాహారం కింద చేర్చారు. అంటే మీరు ఆహారం తీసుకుంటే మీకు పాపం అంటుతుంది. అలాగే మీరు ఎన్నటికీ భగవంతుడిని అర్థం చేసుకోలేరు. ఇది ఉన్నది ఉన్నట్టుగా చెబుతున్నాను. మరి నేను చెప్పినాటికి రిఫరెన్స్ బుక్ వచ్చేపాటికి యాస్కముని రచించిన నిరుక్తం అనే గ్రంథం ఆధారంగా చెప్తున్నాను. మీరు మీకు కావాలనుకుంటే ఆర్య సమాజ్ వాళ్ళ దగ్గర ఉంటుంది గ్రంథం. మీరు వాళ్ళని సంప్రదించి ఆ గ్రంథం కొనుక్కోవచ్చు. సుమారు ఒక ఆరు వందల రూపాయలు ఉండొచ్చు. మీకు ఇప్పుడు అర్థమైంది అనుకుంటున్నా. సాత్విక ఆహారం, మాంసాహారం, నిషిద్ధాహారం. ఈ నిషిద్ధాహారాన్నే నీచమైన ఆహారం అని అంటారు. అంటే రాను రాను ఇది నీచ ఆహారం నీచ ఆహారం కింద వ్యాప్తి చెందింది. కొన్ని ప్రాంతాలలో యాస మూలంగా నీచ ఆహారం కాస్త నీచు ఆహారంగా మారింది. కాబట్టి మీరు ఎప్పుడైనా వినే ఉండొచ్చు, ఈరోజు మాది నీచు భోజనం అని మనం వింటూ ఉంటాం. కాబట్టి నేను మీకేం చెప్తున్నానంటే, ఎవరైతే అనంతాన్ని అర్థం చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు సాత్విక ఆహారం తీసుకోవాలి. ఒకవేళ మీరు మాంసాహారం తీసుకుంటున్నారా, మీరు దానికి సంసిద్ధంగా ఉండాలి. నా మనసు చలిస్తూ ఉండిద్ది అని అర్థం చేసుకోవాలి. మళ్ళీ మన మనసును స్థిరత్వం తీసుకురావడానికి కొంత సమయం పట్టిద్ది. అది దానికి అర్థం. ఏ ఆహారం తీసుకుంటాం వల్ల దానికి తగ్గట్టు కర్మ ఫలితం మనం అనుభవిస్తాము, దేని నుండి తప్పించుకోలేము.
మీరు అందరూ అర్థం చేసుకోవాల్సింది, సనాతన ధర్మం అంటే ఏదో పై పైన చెప్పినది కాదు. అది పూర్తిగా గణిత శాస్త్రం ఆధారంగా నిర్మితమైన ధర్మము. మన సనాతన ధర్మానికి ఆయువు పట్టు vedam. vedam ఆధారంగా సనాతన ధర్మం నడుస్తున్నది. వేదంలో ఉండేవి మాత్రమే మంత్రాలు అని అంటారు. తగి తక్కిన వాటిని శ్లోకాలు అని అంటారు. మీరు రామాయణం తీసుకుని, మహాభారతం తీసుకుని, ఉపనిషత్తులు, బ్రాహ్మణాలు ఏమి తీసుకున్నా అవి శ్లోకాలు అంటారు. ఎందుకంటే అవి మనుషుల చేత రచింపబడినవి. మనుషుల చేత రచింపబడనివి వేదమంత్రాలు. అందుకే వేదమంత్రాలని అపౌరుషేయాలు అంటారు. అంటే పౌరుల చేత రచింపబడలేదు. కానీ మిగిలినవన్నీ పౌరుషేయాలు అంటారు. అంటే మానవుల చేత రచింపబడినవి. కాబట్టి మీరు అర్థం చేసుకోవాలి ఏంటి, మంత్రాలు వేరు, శ్లోకాలు వేరు. మీరు ఏ ఆధారం తీసుకోవాలనుకున్నా వేదాన్ని ఆధారం తీసుకోవాలి. ఈ మిగిలిన వాటిల్లో కల్పితాలు కలుపుతారు, మీరు అర్థం చేసుకోవాలి. ఉదాహరణకి రాముడు మాంసాహారం తిన్నారు అని బయట వ్యాప్తిలో ఉంది. అది తప్పు. ఎందుకంటే మనకి రాముడికి ఒక పేరు ఇస్తారు, ధర్మాత్ముడు అని పిలుస్తారు. ధర్మాత్ముడు అంటే ఎవరికి పడితే వాళ్ళకి ఆ బిరుదు ఇవ్వరు. ఉదాహరణకి ఎవరైతే వేదశాస్త్రాలని తూచా తప్పకుండా పాటిస్తారో వాళ్ళని ధర్మాత్ముడు అని సంబోధిస్తారు. వేదంలో మాంసాహారం తినకూడదు, నిషిద్ధం అని రాసి ఉన్నది. అంటే రాముడు వేదాన్ని పాటిస్తున్నారు కాబట్టి ఆయన మాంసాహారం తినరు తినరు కాబట్టి ఆయనకు పేరు ధర్మాత్ముడు. ఇప్పుడు ధర్మాత్ముడు అని రాముడికి ఇచ్చి ఆయన మాంసాహారం తింటే ఇంకా దానికి అర్థం ఏంటి ఆ బిరుదుకి? మీరు ఇవన్నీ అర్థం చేసుకోవాలి. ప్రతిదీ సూక్ష్మంగా ఆలోచించాలి. లేదు లేదు గ్రంథంలో రాసి ఉందంటే అది ఎవరు కల్పించి వేశారు, మేము మనం ఏం చేయాలి, దాన్ని అష్టాధ్యాయ సూత్రాలతో అర్థం చేసుకొని అది నిజంగా వచ్చినదా, ఎవరైనా కల్పించి కల్పించి రాశారా చూసుకొని మనం దాన్ని అది ఒకరు కల్పించినదైతే తీసివేయాలి. ఇలా సూక్ష్మంగా ఆలోచించడం వల్ల మనకి సనాతన ధర్మం గురించి పూర్తి అవగాహన కలుగుతుంది. కాబట్టి నేనైతే సత్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా చెబుతాను, అది vedam ఆధారంగా. మనం ఎవరి గురించి దేని గురించి భయపడాల్సిన అవసరం లేదు. మనం భయపడాల్సిందల్లా మనం చేసే కర్మ ఫలితాలకు, మనం చేసే కర్మలకు మాత్రమే మనం భయపడాలి. ప్రతి ఒక్కరిలో పాపభీతి ఉండాలి. పాపభీతి అంటే ఒక పని చేస్తున్నాం అంటే దానివల్ల నలుగురికి నష్టం కలుగుతుందా లేకపోతే ప్రయోజనం కలుగుతుందా అని చూడాలి. అలా కాకుండా మన స్వార్థానికి పని చేస్తే కనుక దానికి తగ్గట్టు ఫలితం మనం అనుభవించాల్సిందే. పాపభీతి ఉండాలి, పాపం అనే భయం ఉండాలి. అప్పుడే సక్రమంగా మనం వెళ్ళగలం. ఇక నుండి కుదిరినప్పుడల్లా సనాతన ధర్మం గురించి అవగాహన మీ అందరికీ పూర్తి అవగాహన కలిగిస్తాను. ధన్యవాదాలు.